మన బషీర్ మాస్టర్ ఎలా ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే మైకేల్ జాక్సన్ అంటే నాకు చాలా ఇష్టం అంతకాపై పేరు పెట్టి పిలిచినందుకు థ్యాంక్ యూ ఎందుకంటే మైకేల్ జాక్సన్ కానీ చూసి ప్రతి ఒక్క కొరియోగ్రాఫరే కాదు ప్రతి ఒక్క మ్యూజిక్ డైరెక్టర్ కానీ ప్రతి ఒక్క కాస్ట్యూమర్ కానీ ప్రతి ఒక్క హెయిర్ డ్రెస్సర్ కానీ ఆయనను చూసి ప్రతి ఒక్కరు నేర్చుకున్న లేరు ఇప్పుడున్న కొరియోగ్రాఫర్లు అందరూ ఆయన పెట్టిన భిక్షే ప్రభుదేవ మాస్టర్ కానీ ఎవరైనా కానీ ఆయనను చూసి కాస్ట్యూమ్ ఒక సాంగ్ ఉంటుంది చిరంజీవి గారిది మెరుపుల అన్న సేమ్ రెడ్ హ్యాండ్ తీసి ఉంటుంది సాంగ్ అంటే ఆయన అంత పెద్ద వ్యక్తిని నాకు పెట్టినందుకు థ్యాంక్ యూ ఎందుకంటే చాలా గ్రేట్ పర్సన్ అనమాట ఆయన మైకిల్ జాక్సన్ చనిపోయినప్పుడు నేను వెండిది ఎంజే అని చెప్పి ఇరవై తులాలది చేయించుకున్నాను నేను చనిపోయిన తర్వాత ఇరవై తులాలది చేయించుకున్నాను అది తర్వాత కొన్ని కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పక్కన పెట్టేసిన అసలు మీరు లోకి ఎందుకు రావాలనుకున్నారు అసలు ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా అసలు డాన్స్ అనేది నాకు అసలు తెలియదు డాన్స్ అనేది అసలు నా బాడీలో ఉందనుకుంటా అంతే కానీ నాకు తెలియదు ఎట్లా అంటే ఫస్ట్లో నేను టూ థౌజండ్ టూ థౌజండ్ కాదు నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్లో మా డాబా మీద మా బాబాయ్ కరాటే మాస్టర్ అనమాట ఆయన కరాటే చేస్తుంటే ఆయనతో పాటు ఉత్తకు పక్కన వెళ్ళి చూసేవాళ్ళం చేస్తుంటే ఒక మాస్టర్ వచ్చి అరే మీరు కూడా ఖాళీగా ఉంటారు కదా కరాట నేర్చుకోవడం అనమాట అప్పుడు కరాట నేర్చుకుంటే ఖమ్మంలో జూబ్లీ క్లబ్ అని ఒక పెద్ద క్లబ్ ఉండేది చాలా ఫేమస్ అది అక్కడ కరాటే నేర్పిస్తుంటే రోజు పోయేవాడు అనమాట రోజు కరాటే పోయి నేర్చుకుంటూ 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 అట్లా కరెక్ట్గా నా దగ్గర నేను అంటే నా దగ్గర స్కిల్ చూసి నేను చేసేదాన్ని బట్టి కరెక్ట్గా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్లోనే నాకు రెడ్ బెల్ట్ అంటే బ్రౌన్ కలర్ బెల్ట్ ఉంటుంది వైట్ గ్రీన్ అట్లా ఉంటుంది బ్రౌన్ బెల్ట్ ఇచ్చారు బాగా చేస్తున్నాను అని దాని తర్వాత వన్ ఇయర్లోనే బ్లాక్ బెల్ట్ ఇచ్చారు నాకు అంటే ఇక బాగా మూమెంట్ ఉంది ఎక్కడికి పోయినా మస్తు ప్రైజెస్ కొడుతున్నాం అని చెప్పి మూమెంట్ ఇచ్చిన తర్వాత అదే ఖమ్మంలో ఇయర్ కాంపిటీషన్ పెట్టారు ఓకే అంతకుముందు ఏమైందంటే శ్రీరామ నాయక చవితి వస్తే మా బాబాయ్ పాష అనమాట ఖమ్మంలో పాష కొంతమంది ఉండేటోళ్ళు అప్పుడు అందరు కూడా హవా హా జిలేమా డిస్కో డాన్స్ ఈ సాంగ్లకు డాన్స్ వేస్తుండే అనమాట వాళ్ళని చూసి బలేక చేస్తున్నారు భలేక చేస్తున్నారు అనేటోడ్ అంతేగాని నాకు వస్తుందని కూడా తెలియదు ఇట్లా ఉంటుందని కూడా డాన్స్ ఇట్లా చేయాలని కూడా తెలియదు ఇంకప్పుడు ఒకసారి ఇది సిచ్యువేషన్లో కరాటేలో కాంపిటీషన్లో పెడతా అంటే మన వాళ్ళందరూ నువ్వు డ్యాన్స్ చేయొచ్చుగారు అన్ను కూడా నన్ను నెట్టిరు ముత్తగా పోయి ఒక పాట అయ్యాగానే అందరూ బాగా అనమాట బాగా చేస్తున్నావు నువ్వు అది అని చెప్పాను కానీ ఇక కరాటేని చిన్నగా డౌన్ చేసుకుంటూ డాన్స్ డెవలప్ చేసుకున్నావు మా బాబాయ్తో పాటు స్టేజ్ మీదకి వెళ్ళడం అట్లా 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 ఒకటి చూసి దాన్ని డెవలప్ చేసుకున్నాం అట్లా అట్లా స్టెప్స్ నేర్చుకుని ఎవరి దగ్గర నేర్చుకోలేదు ఓన్లీ మా బాబాయ్ అంటే మీరు అనేది ఎక్కడ దగ్గర కూడా నేర్చుకోవాలి ఎవరి దగ్గర కూడా మరి మీ చాలా మంది ఎవరైనా చెప్పండి అంటారండి కామన్ గా జనాలు అంటే ఎట్లుంటారు అంటే మంచిది చెడు అంటారు చెడుది మంచి అంటారు అవునా కదా ఉన్నదాకా అఘోరాని ఏమన్నారు ఓ అసలు అఘోరా దేవుడు దేవుడు అన్నారు లాస్ట్కి ఇప్పుడు ఏమంటారు వీడు వేస్ట్ వెళ్ళలేదు అన్నారు జనాల నోట్ ఏంటంటే నరం లేని నాలిక అనమాట ఎటు పడితే అటు తిరుగుతుంది మనం వాళ్ళతో మనం వెళ్ళినాం అనుకో ఎదగలేం అట్లా వాళ్ళు ఎట్లా అంటే వాడు ఎదకపోయినా ఏం కదా పక్కన కూడా ఎదగొద్దు అలాంటి జనాలు ఉంటారు నేను జనాలను ఎప్పుడు కూడా ఫాలో అవ్వను నన్ను నేనే ఫాలో అవుతాను నేనేం చేస్తే జనాలు వైరల్ అవుతుంది నేను ఏం చేస్తే డెవలప్ అవుతా అనేది చూసుకోవాలి మనకు డబ్బు లేదు డబ్బు లేదంటే మనకు డబ్బు వస్తుంది డబ్బుని ఎలా సంపాదించాలి ఎలా కష్టపడాలి అని ఆలోచించాలి మీతో పాటే జానీ మాస్టర్ శేఖర్ మాస్టర్ వీళ్ళందరూ స్టార్ట్ చేశారు కదా వాళ్ళు ఇప్పుడు మంచి మంచి పెద్ద పెద్ద ఆర్టిస్టులు చేస్తున్నారు మరి మీరు ఎందుకు ఇలా ఉండిపోయారు ఆఫర్స్ లేవా మీకు అంటే ఇక్కడ ఏంటంటే ఏదైనా ఫస్ట్ మీకు మొబైల్స్ వచ్చినప్పుడు చూడండి మొబైల్స్ మామూలుగా టచ్ ఫోన్స్ బయటకు వచ్చినప్పుడు ఎక్కువ కాస్ట్ ఉన్నాయి ఇప్పుడు కొంచెం రేంజ్ కాస్ట్లే మనది కూడా ఎలా ఉంటుందంటే ఫస్ట్ మనం ఒక అడిగి వేసినప్పుడు అన్ని కలిసి రావాలి ఇప్పుడు నేను కొరియోగ్రాఫర్గా కాకపోవటానికి కారణం తెలుగు డాన్సర్స్ యూనియనే తెలుగు డాన్సర్స్ యూనియన్ కారణం ఎందుకంటే నేను టూ థౌజండ్ త్రీలో మైకేల్ జాక్సన్ స్మారకోత్సవ రాష్ట్ర స్థాయి డ్యాన్స్ పోర్టు పెట్టాను పెట్టినప్పుడు ఇక చక్రి గారు వస్తున్నారు గెస్ట్గా జడ్జెస్కి తీసుకోవాలి జడ్జెస్ని తీసుకురావాలి అప్పుడు నేను టాప్ ఖమ్మంలో జడ్జెస్ని ఎవరిని దేవాలి జడ్జెస్ అంటే కొంచెం హైలైట్ ఉండాలని చెప్పి ఏం చేసిన అంటే నాకు తెలిసి మంచి జరిగింది దాన్ని అనుకుని తెలుగు డాన్సర్ సీఎంలో కొంతమంది ప్రముఖులను తీసుకొచ్చిన ఓకే అప్పుడు ఏమైంది కుల్ అనేది ఉంటుంది ఇప్పుడు చెప్పానుగా మనం ఎదగపోయినా బాగుండదు అని పక్కన ఎదగొద్దు అని అది పెట్టుకున్నవాళ్ళు టూ థౌజండ్ త్రీలోనే ఒక ఐదు వేల మంది జనంలో ఒక బషీర్ అంటే ఒక నెంబర్ వన్ అప్పట్లో ఇక్కడ కేర్ ఉండేది బక్కగా ఉండేవాడిని మస్తు అనమాట ఇక బషీర్ మాస్టర్ అంటే బషీరే అమ్మ ఇంకా కొరియోగ్రఫర్ మాస్టర్ కూడా ఏం లేదు వేరు బషీర్ అంటే ఖమ్మంలో ఒక రేంజ్ ఫేమస్ మా అడ్రస్ ఎక్కడ పోయినా ఆటో డ్రైవర్స్ని కానీ అక్కడ ఎవరు అడిగినా బషీర్ మాస్టర్ ఇల్లు అంటే చెప్పేటోళ్ళు అలా నేను పేరు తెచ్చుకున్న తర్వాత మ్యూజిక్ డైరెక్ట్ చక్రి గారు అమ్మా నాన్న తమిళ అమ్మాయి సినిమా ఆడియో ఫంక్షన్ చేశారు ఖమ్మంలో అప్పుడు లంచ్కి వస్తావా మంచ్కి వస్తావా వితౌట్ షూస్ తోటి ఆ డాన్స్ పర్ఫార్మెన్స్ చేశాను ఓకే బాక్కు ఉండేవాడు అప్పుడు చేసిన తర్వాత అరే నువ్వు బాగా చేస్తున్నావు తమ్ముడు అది అని అన్నాడు నీకు ఏం కావాలి సో అండ్ సో అంటే నాకు వీళ్ళు కార్డు కావాలి అది నేను సైడ్ డాన్సర్ చేయాలనుకుంటున్నాను అని చెప్తే సరే నువ్వు నాతో రా అని చెప్పి అందరి ముందే మైక్లో ఎనర్జీ చేసిండు ఓకే అప్పుడు వచ్చిన తర్వాత ఆయన ఒక ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ ఆయన దగ్గర పెట్టుకొని కూడా ఏం హెల్ప్ చేయలేదు ఇక ఇటు కార్డు కోసం పోతే వీళ్ళేమో హైట్ ప్రాబ్లం అంటారు హైట్ తక్కువ గణేష్ మాస్టర్ అండి గణేష్ మాస్టర్ ఇడికే ఉంటాడు అంటే వాళ్ళు చెప్పాను కదా అక్కడ ఎవరైతే ప్రెసిడెంట్ సెక్రటరీ నేను తీసుకుపోయినో ఇప్పటికి స్టిల్ కూడా ఆయనే ఉండు ప్రెసిడెంట్ సెక్రటరీ ఓకే అంటే వాళ్ళు కావాలని కొంతమంది పగబట్టారు ఇక అంతే నాది పగనా నా దరిద్రమా తెలియదు ఇది ఏంటంటే జానీ మాస్టర్ ఏంటంటే తిరిగి తిరిగి మొత్తం తిరిగి తిరిగి వచ్చి హైదరాబాద్లోకి ఆడు తీసుకుంటు శేఖర్ మాస్టర్ ఇక రాకేష్ మాస్టర్ దయవల్ల ఆయనకు అప్పుడు కార్డు వచ్చింది కాబట్టి వాళ్ళు ఏం చేసుకున్న ఇప్పుడు మన ఇంట్లో ఇప్పుడు మనం బయట ఎక్కడైనా షాప్ పెట్టుకున్నప్పుడు మన సొంత ఇల్లు అంటే దాంట్లో పది షాపులు పెడితే హోటల్ పెడతాం హోటల్ నడిస్తే హోటల్ కంటిన్యూ చేస్తారు ఏదైనా పెడితే ఏదైనా ఒక ఉంటుంది కదా వాళ్ళకి ఏంటంటే రాగానే కార్డు వచ్చింది ఆ కార్డులో చేసుకుంటూ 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 ఒక సెట్ అయిపోయారు అంతే మిమ్మల్ని తొక్కేంత అవసరం కొన్ని కొన్ని ఉంటాయండి ఆకర్షణ ఉంటుంది కొంతమందికి కొన్ని జనాలలో అది ఉంటుంది ఇప్పుడు సోషల్ మీడియాలో నాకంటే ఒక ప్రత్యేకత ఉంది ఉందా లేదా ఉందా అది కూడా అంతే కొంతమందిని చూస్తే అట్లా అనిపిస్తుంది అనమాట హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి